పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అల్లు అర్జున్ ఎక్కడే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా అల్లు అర్జున్ ఫ్యామిలీలో ఉన్న విభేదాలు ఆ కారణంగా బయటపడతాయంటూ కూడా అందరూ ఊహించారు.
అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా మెగాస్టార్ చిరంజీవి ఇంటికి చేరుకోవడం జరిగింది. అరెస్ట్ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో వెంటనే ఆ విషయం తెలిసినటువంటి సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమా షూటింగ్ని రద్దు చేసుకొని మరి అల్లు అర్జున్ ఇంటికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులను పరామర్శించినటువంటి ఘటన మనం ఆ రోజు అరెస్ట్ అయిన రోజు చూసాం.
కానీ అనూహ్యంగా ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో మొత్తం అందరూ కూడా అంటే ఇటు మెగాస్టార్ ఫ్యాన్స్ కానీ మొత్తం అందరూ కూడా ఒకే కాల్ మీద మేము ఉన్నారంటూ కూడా వాళ్ళైతే నిరూపించారు. ఎప్పుడైతే చిరంజీవి అలాగే సురేఖ ఇద్దరు కూడా అల్లు అర్జున్ విషయంలో కూడా ఇంటికి ఉదాహరణగా చెప్పొచ్చు.
బట్ ఇప్పుడు అదే అరెస్ట్ అయి బెయిల్ మీద విడుదలై ఇంటికి వచ్చినటువంటి తర్వాత నిన్న అందరూ కొంతమంది సెలబ్రిటీలందరూ కూడా రా అల్లు అర్జున్ని పరామర్శించి వెళ్ళిపోయినటువంటి తర్వాత ఆ అల్లు అర్జున్తో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు నేరుగా అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా మెగాస్టార్ ఇంటికి రావడం అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
అంతవరకు కూడా ఈ రోజు మొట్టమొదటి అల్లు అర్జున్ కూడా తన ఫ్యామిలీతో నేరుగా చిరంజీవి ఇంటి దగ్గర రావడం జరిగింది. అలాగే వీటన్నిటి ప్రకారం మనం చూసుకున్నట్టయితే తెలుగు ఇండస్ట్రీలో పెద్ద కుటుంబంగా పేరున్న ఈ రెండు కూడా ఒక్క మీద ఉన్నాయని తెలుస్తుంది. ప్రస్తుతం అయితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ అలాగే స్నేహారెడ్డి అలాగే పిల్లలు కూడా చిరంజీవి ఇంటి చేరుకున్నారు.
లంచ్ టైంకి మధ్యాహ్నం కుటుంబ సమేతంగా వచ్చి చిరంజీవితో మాట్లాడి, ముఖ్యంగా పుష్ప టూ సినిమా ప్రీ రిలీజ్ రోజు జరిగినటువంటి సంధ్యా థియేటర్ వద్ద ఘటనలో ఒక మహిళ మృతి చెందడం, ఆ తర్వాత వాళ్ళ బాబు ఇప్పుడు ప్రస్తుతం ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన వెంటిలేటర్ మీద ఉండడం, ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో ఆ తర్వాత అరెస్ట్ అవ్వడం, బెయిల్ మీద బయటికి రావడం, వీటిపైన అసలు ఏం జరిగింది, ఆ రోజు రాత్రి జైల్లో ఉన్నటువంటి సందర్భంలో కూడా ఏం జరిగింది, వీటికి సంబంధించి కూడా మెగాస్టార్ చిరంజీవి గారితో కూడా పూర్తిగా మాట్లాడేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ముఖ్యంగా ఈ రెండు రోజులు జరిగిన సంఘటనకు సంబంధించి చిరంజీవి తన చంద్రశేఖర్
అంతేకాకుండా చాలా రోజుల తర్వాత అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా చిరంజీవి గారి ఇంటికి రావడం జరిగింది. నిన్న మిగతా సెలబ్రిటీలతో పాటుగా చిరంజీవి గారి సతీమణి సురేఖ గారు కూడా అల్లు అర్జున్ ఇంటికి వచ్చి ఆప్యాయంగా దగ్గర తీసుకొని పలకరించి కొంత భావోద్వేగానికి గురైనటువంటి సన్నివేశాన్ని కూడా అల్లు అర్జున్ ఇంట్లో మనం చూసాం. సో ఇప్పుడు నేరుగా అల్లు అర్జున్ ఫ్యామిలీనే మెగాస్టార్ చిరంజీవి ఇంటికి రావడం జరిగింది.
ఇప్పుడు వరకు ఉన్న ఊహాగానాలు అంటే చిరంజీవి అల్లు ఫ్యామిలీ మధ్య విభేదాలు ఉన్నాయి, తారాస్థాయికి చేరాయని అనేక ఊహాగానాల మధ్య మీడియాలో కావచ్చు, అలాగే కావచ్చు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, సోషల్ పోస్టులు పెడుతూ కూడా చాలా విభేదాలు ఉన్నాయంటూ కూడా ఏదైతే వార్తలు కూడా అందరూ అంటూ ఉన్నారు.
అంటే జరిగినటువంటి పరిణామాలన్నింటిపైన మెగాస్టార్ కుటుంబంలో ఏదైనా ఎలాంటి డిస్టర్బెన్స్లు సోషల్ మీడియాలో వచ్చినప్పటికీ కూడా ఏదైనా కష్టం వస్తే లేదంటే ఏదైనా సమస్య వస్తే అందరం కలిసే మేము ఉంటామనేటువంటి విషయాన్ని చాటి చెప్పేటువంటి సందర్భాలు గతంలో అనేకం చూసాం. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిణామం.
కానీ వీటన్నిటికీ వీటన్నిటికీ కూడా ఈ రోజు జరిగిన ఈ సంఘటనే కారణం అని చెప్పొచ్చు.
అల్లు అర్జున్ నేరుగా మేనమామని కలిసి అసలు జరిగినటువంటి వివరాలన్నింటి కూడా చెప్పి ఈరోజు లంచ్ టైంకి భార్య పిల్లలతో ఇద్దరితో కలిసి కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఎందుకంటే ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో అప్పుడు మొట్టమొదటిగా చిరంజీవి దంపతులు ఇద్దరు మొట్టమొదటిగా అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు.
చాలా రోజుల తర్వాత, చాలా లాంగ్ గ్యాప్ తర్వాత కుటుంబ సమేతంగా అల్లు అర్జున్ మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వచ్చినటువంటి సందర్భం అయితే మనకు కనపడుతుంది.
కానీ ఎప్పుడైతే అల్లు అర్జున్ రిలీజ్ అయ్యారో ఇమీడియట్ గా ఏదైతే అల్లు అర్జున్ కలిసేందుకు తన మేనత్తైన సురేఖ కూడా అల్లు అర్జున్ ఇంటికి చాలా ఎమోషనల్ అయిపోయారు.
ఆ కాన్వాయ్లో నలుగురు అర్హ, అదేవిధంగా బాబు, అల్లు అర్జున్ భార్య సతీమణి స్నేహారెడ్డి వారందరూ కూడా కాన్వాయ్లో ఈ విధంగా కాసేపటి క్రితమే అల్లు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి మనకు నెలకొంది.
అల్లు అర్జున్ గురించి కూడా చాలా ఏదైతే సంఘటనలు జైలుకు వెళ్తారు, అలాగే ఇలాంటి సంఘటనలు రిపీట్ అవుతాయా, లేదంటే ఇలాంటివన్నీ జరుగుతాయా అనేది అసలు తనకు ఊహలు కూడా అందలేదు.
సో వారు కాసేపు ఇక్కడే ఉండి వారితో మాట్లాడి కొంచెం స్పె టైం స్పెండ్ చేసి చాలా రోజుల తర్వాత వచ్చారు కాబట్టి వారందరూ కూడా కాసేపు సరదాగా మాట్లాడుకొని లంచ్ చేసిన తర్వాత మరలా రిటర్న్ అయ్యేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది.
కానీ అలాంటి సంఘటన జరిగిందంటే కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. కానీ ఈ రోజు ఉదయం అల్లు అర్జున్ కాకుండా అల్లు అర్జున్ ఫ్యామిలీ మొత్తం కూడా చిరంజీవి ఇంటికి లంచ్ రావడం కూడా వీటన్నిటి కూడా దృష్టి పెట్టే అవకాశం అయితే ఉంది.
అలాగే ప్రస్తుతం దీనికి సంబంధించి అటు అఫీషియల్గా అటు అల్లు అర్జున్ టీం కానీ ఇటు చిరంజీవి టీం కానీ లోపల కలిసినటువంటి సందర్భంలో ఏమైనా పోస్టులు కానీ ఏమైనా వివరాలను కానీ వెల్లడిస్తారా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే గతంలో ఏదైతే కూటమి కావచ్చు, ఏపీలో తెలుగుదేశం ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ జనసేన, తెలంగాణ టీడీపీ మూడు కలిపి పోటీ చేస్తున్న చిరంజీవి ఫ్యామిలీ
జనరల్గా నార్మల్గా కుటుంబ సమేతంగా అప్పుడప్పుడు కలవడం వేరు, బట్ ఇప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ అరెస్ట్ అయ్యి బెయిల్ మీద నుంచి బయటకు వచ్చినటువంటి సందర్భంలో కలుస్తున్నారు కాబట్టి ఈ అంశానికి సంబంధించినటువంటి కొంత హీట్ అయితే నెలకొంది.
ఉంది. కానీ అల్లు అర్జున్ ఒక్కడే మాత్రం సపోర్ట్ అంటూ కూడా అనేక ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. స్థానిక పెద్దలు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇటు అల్లు అర్జున్ ఉప కూడా చాలా దయచేసి ఆ చిరంజీవి ఫ్యామిలీ అంటే జనసేనకు సంబంధించి
ఈ సందర్భంలో కలవడం పట్ల ఏం మాట్లాడుకుంటారు, ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు? ఇప్పుడు నిన్న అల్లు అర్జున్ మాట్లాడుతూ ఎవరైతే నష్టపోయిన కుటుంబం ఉందో సంధ్య థియేటర్ దగ్గర, ఆ కుటుంబానికి అండగా ఉంటాం, వారిని ఆదుకుంటామని చెప్తూ దానికి సంబంధించి అనుకోకుండా జరిగినటువంటి పరిణామం అది, ఎవరు ఊహించలేదు, యాక్సిడెంటల్ అంటే ఇన్సిడెంట్ అంటూ కూడా చెప్పినటువంటి సందర్భంలో వారికి భరోసా ఇవ్వడానికి ఏమైనా ప్రణాళికలు ఇప్పుడు ఇంకా సిద్ధం చేస్తారనేది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది.
ఏదైతే దూరం గ్యాప్ పెంచాలని కూడా చాలా అయితే స్కెచ్ అయితే వేశారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా ఈ రోజు ఈ సంఘటన ఒక ఎగ్జాంపుల్ గా నిలవనుంది. ఎప్పుడైతే అల్లు అర్జున్ తన ఫ్యామిలీతో చిరంజీవి ఇంటికి వస్తే అప్పుడే వీటన్నిటిని కూడా చెక్ పెట్టాడని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి చోట కూడా చిరంజీవి ఫ్యామిలీ పెద్ద కుటుంబం అనే చెప్పొచ్చు.
ఏదేమైనా కూడా Allu Arjun fans, mega fans అయితే ఇప్పుడు ఈ కలయిక పైన ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు.
ఎందుకంటే ఇటు తెలుగు ఇండస్ట్రీలోనే కాదు ప్రతి చోట ఎవరికి ప్రాబ్లం ఉన్నా ముందుగా చిరంజీవి ఫ్యామిలీ వస్తుంది.
చాలా రోజుల నుంచి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ కొనసాగుతున్నది మెగా అల్లు అర్జున్ అభిమానులు, మెగాస్టార్ అభిమానులు అనేటువంటి సందర్భంలో.
అలాగే మరొక పక్క ఇటు అల్లు అర్జున్ ఫ్యామిలీ కూడా చిరంజీవి ఫ్యామిలీ ఒకటే ఉంటారు.
బట్ ఇక్కడ అలాంటిది ఏమీ లేదు, మీ అంతా కలిసే ఉన్నాం, మేమంతా ఒకటే అనేటువంటి సందేశాన్ని సందర్భం వచ్చినప్పుడల్లా నిరూపిస్తూ ఉంటారు.
ఏం చేసినా చిరంజీవి కూడా కలిసే చేస్తారు. అల్లు అర్జున్ ఫ్యామిలీ ఫ్యామిలీ రెండు కలిసే ఉంటే ఈ విషయం కూడా చాలా మంది భయపడుతున్నారు.
ఈ సందర్భమే మరొకసారి ఇక్కడ కనిపించింది. అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా మెగాస్టార్ చిరంజీవి ఇంటికి రావడంతో ఇక అల్లు అర్జున్ అభిమానులు కానీ మెగా అభిమానులు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ భేటీ పట్ల.
ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా ఇటు విభేదాలు ఉన్నాయి. వీళ్ళ విభేదాలు తారస్థాయికి చేరే రెండు కుటుంబాలు విడిపోయాయన్నట్టు కూడా అనేక సంఘటనలు అలాగే ఊహాగానాల మధ్య అనేక రూమర్స్ అయితే బయటకు వచ్చినాయి.
లోపలికి ఇంట్లో వెళ్ళినటువంటి తర్వాత వారికి కలిసినటువంటి ఫోటోలు కానీ మాట్లాడుకున్నటువంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు కానీ వెల్లడిస్తే ఇంకా ఏం మాట్లాడుకున్నారు ఈ భేటీలో దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు బయటకు వచ్చే అటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ జరిగిందో అప్పటి నుంచి కూడా రెండు కుటుంబాలు కూడా ఒకే తాటి మీదకి వచ్చినట్టు ఏదైతే చిరంజీవి దంపతులు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇటు తాజాగా అల్లు అర్జున్ ఫ్యామిలీ కూడా చిరంజీవి వాళ్ళ ఇంటికి రావడం, ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన సమయంలోనే ఏదైతే ఎవరైతే బాధలో ఉంటారో వాళ్ళ బాధను ఓదార్చేందుకు ముందుగా ఉండేందుకు చిరంజీవి ఫ్యామిలీ.
ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా ఇంటికి రావడం, చిరంజీవి ఇంటికి రావడం, చిరంజీవి గారు లోపల స్వాగతం పలకడం, ఇవన్నీ కూడా జరిగిపోయినటువంటి సందర్భంలో నిన్న సురేఖ గారు ఆప్యాయంగా అల్లు అర్జున్కి జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించడం. ఇప్పుడు చిరంజీవి గారు కూడా అరెస్ట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళారు.
అలాగే ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా ఒకసారి అల్లు ఫ్యామిలీ అలాగే చిరంజీవి ఫ్యామిలీ రెండు ఒకటేనా Nellore తెలుగు తెలుగు కుటుంబం అయితే అవుతుందని చెప్పొచ్చు.
కానీ నిన్న అల్లు అర్జున్ ఇంట్లో ఎవరైతే అందరూ వచ్చినటువంటి సినీ సెలబ్రిటీలు కలవడానికి ఎక్కడైతే గ్యాలరీ ఏర్పాటు చేసి అక్కడ గార్డెన్లో ఏర్పాటు చేశారో అక్కడికి రాలేకపోయారు ఇతరత్ర పనుల కారణంగా.
అలాగే మరొక పక్క ఏదైతే ఈ సంఘటన ఏదైతే జరిగిందో ఈ సంఘటన కూడా చాలా బాధాకరమైన సంఘటన.
అందుకని నేరుగా అల్లు అర్జున్ ఈరోజు మెగాస్టార్ చిరంజీవి ఇంటి కుటుంబానికి నేరుగా కుటుంబ సమేతంగా రావడం జరిగింది.
కానీ ఇటు ఈ సంఘటన అడ్డు పెట్టుకొని కూడా ఖచ్చితంగా ఆ రెండు ఫ్యామిలీలు కలవాలని అందరూ అనుకున్నారు. కానీ ఈ సంఘటన ఏదైతే అల్లు అర్జున్ సంబంధించి పుష్ప టూ రిలీజ్ సమయంలో జరిగిన సంఘటన కూడా.
సో ఇది ప్రస్తుతానికైతే సోషల్ మీడియా అదేవిధంగా మీడియాలో హాట్ టాపిక్గా మారినటువంటి సన్నివేశంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.